YCP ప్రభుత్వం పాడుబెట్టిన టిడ్కో ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు అప్పగించి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాలని బీజేపీ శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు డిమాండ్ చేశారు. అసెంబ్లీలో టిడ్కో ఇళ్లపై నిర్వహించిన స్వల్పకాలిక చర్చలో ఆయన పాల్గొన్నారు. గత ప్రభుత్వం బిల్లులు ఆపేయడం వల్ల నలభై మూడు మంది కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని, లబ్ధిదారులు కూడా బ్యాంకుల నుంచి వస్తున్న నోటీసులతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నేతలు మీరు కూడా వినండి, సిగ్గుతోటి చస్తారు విన్న తర్వాత. నా ఎస్సీలు, నా బీసీలు, నా వాళ్ళు ఓరి నాయనో ఎన్ని ఎన్ని మాటలు చెప్పి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇళ్లని ఆఫ్ చేశాడు అధ్యక్ష. చేసిన పనుల కన్నా డబ్బులు ఇవ్వండి అంటే మీరు చంద్రబాబు నాయుడు గారు హయాంలో చేశారు, ఆయన్ని వెళ్ళి అడగండి అని చెప్పి ఎటకారంతో మాట్లాడిన మంత్రివర్యులు ఈసారి మాటలు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలో నేను పనిచేస్తున్నాను అధ్యక్ష. కానీ ఎప్పుడు ఇన్ని రాష్ట్రాల్లో పనులు చేశాను కానీ ఇంత దారుణమైన దుర్మార్గపు రాక్షస ప్రభుత్వం దగ్గర పని చేయలేదు అధ్యక్ష. నాకు నేనున్న పరిస్థితిలో అయితే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి పెట్టిన బాధలతో అయితే పది సార్లు సూసైడ్ చేసుకోవాలి. నాకు ఐదు సంవత్సరాలు ఐదు సార్లు హార్ట్ అటాక్ వచ్చిన బతికిన వ్యక్తిని నేను. నాకు గుండె ధైర్యం ఎక్కువ కాబట్టి నేను ఈరోజు ఇక్కడ అసెంబ్లీకి వచ్చి తమరి ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తున్నాను అధ్యక్ష. దయచేసి పిలిపించండి జగన్మోహన్ రెడ్డిని. మేమే సత్యనారాయణపురము, అనకాపల్లి, రాతి చెరువు, అగనంపూడిలో బిల్డింగ్లు కట్టి రెండు సంవత్సరాల క్రితమే బెనిఫిషరీస్ కి కూడా హ్యాండ్ ఓవర్ చేసేస్తే కనీసము ఈ డబ్బులన్నా వస్తాయనే ఉద్దేశంతో బ్యాంకుల్ని బతిమాలి కోట్లాది రూపాయలు, యాభై కోట్లు ఒక బ్యాంక్, ఇంకో బ్యాంక్ ముప్పై కోట్లు, మొత్తం మీద నూట ఇరవై కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి ఇక్కడ ఇక్కడేమో బిల్డింగ్స్ కంప్లీట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పేమెంట్లు ఇవ్వడు. నా ఒక్కడికే రావాల్సింది ఎనభై నాలుగు కోట్ల అరవై ఐదు లక్షలు ఉంది. వైఎస్ఆర్ ఆశీస్సులతో అన్ని సదుపాయాలతో జగనన్న ఇస్తున్న పక్కా ఇల్లు AP TIDCO ట్రై జంక్షన్ ఎవరికి అలాట్ చేశారు? నల్లి పద్మ. ఇటువంటి అన్ని కొన్ని వేలు ఉన్నాయి నా దగ్గర. పాపం ఇల్లు వచ్చేసింది, ఇల్లు వచ్చేసింది అని అనుకున్నారు ఆవిడ. అక్కడ ఇల్లు చూస్తే ఇల్లు లేవు, ఇల్లే లేదు. ఫౌండేషన్ కూడా అయిన వెంటనే ఆగిపోయింది అధ్యక్ష, డబ్బులు ఇవ్వక. ఇల్లు లేకుండా అగ్రిమెంట్ ఇచ్చి బ్యాంకు ద్వారా లోన్ మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు లోన్ శాంక్షన్ చేయించుకుని ఆ లోన్ ని కూడా డైవర్ట్ చేసేసిన దిక్కుమాలిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధ్యక్ష. మళ్ళీ బ్యాంకు ద్వారా వీళ్ళకి ఇచ్చిన నోటీసులు నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తోటి వడ్డీ, మీకు ఇల్లు ఆక్షన్ చేసేస్తాము, లేకపోతే ఉన్న ప్రాపర్టీస్ ని పట్టుకుపోతామని చెప్పి ఇల్లు ఆక్షన్ చేయడానికి ఇల్లు లేదు అక్కడ. వీళ్ళ మీద విపరీతమైన ఫోన్ కాల్స్, మనుషులు ఇంటికి వచ్చి వసూలు చేసే పనులు చేస్తూ ఉంటే వాళ్ళు మా దగ్గరికి వస్తున్నారు అధ్యక్ష.